విభజన హామీల అమలుపై రాష్ట్ర ఎంపీలు పార్లమెంటులో పోరాడాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి హామీలన్నీ అమలయ్యేలా చూడాలని కోరారు. అంబేడ్కర్ వర్ధంతి సందర్భంగా విజయవాడ ఆంధ్రరత్న భవన్లో ఆయన చిత్రపటానికి షర్మిల నివాళులర్పించారు. రాష్ట్రం నుంచి ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నా కేంద్రంపై ఒత్తిడి తేవడంలో విఫలమయ్యారని విమర్శించారు.
రెండు వేల పద్నాలుగులో ఒక చెక్కు మీద డేట్ రాశారు, విభజన చట్టం అని రాసి ఐదు లక్షల కోట్ల రూపాయలుగా దాని విలువ ఉంటే ఆ చెక్కు మనకిస్తే ఆంధ్ర రాష్ట్రానికి అది మనం పట్టుకొని కూర్చున్నాం. ఇంతవరకు ఎన్కాష్ అవ్వలేదు. కనీసం పది పర్సెంట్ అయినా విభజన హామీలలో మనకు అమలు అయిందా అంటే ఇంతవరకు పది పర్సెంట్ కూడా అవ్వలేదు. మరి మన ఎంపీలు ఎందుకు సమావేశాలు జరుగుతున్నాయి? ఇరవై ఐదు లోక్సభ ఎంపీలు, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, ఈ చట్టం కోసం, విభజన చట్టం కోసం నోరు విప్పండి.